నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to kammaniruchulu. ఇప్పుడు మనకి మామిడికాయల సీజన్ కదా, సో మామిడికాయలతో ఇంట్లో వెరైటీ వెరైటీగా రెసిపీస్ చేసుకుంటుంటారు. అందులో ఒకటి సింపుల్గా క్విక్గా అయిపోయే రెసిపీ ఈ మామిడికాయ పులిహోర. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి పుల్ల పుల్లగా తినడం. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ప్యాన్లోకి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోకి రెండు టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఒక నిమిషం పాటు బాగా రోస్ట్ చేసుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నిటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇందులోకే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇంకా రెండు ఎండుమిర్చిని కూడా చీల్చి వేసుకోవాలి. ఇందులోకే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇదంతా కూడా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే ఒక పుల్ల మామిడికాయని ఇలా తురిమి వేసుకున్నాను. మిక్సీలో కంటే కూడా ఇలా తురిమి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ మామిడికాయ మనకు కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన ఈ మామిడికాయ పోపుని మనం ఉడికించి చల్లార్చి పెట్టిన రైస్లోకి వేసుకొని మొత్తం ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇందులోకే మనకి రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇలా లాస్ట్లో వేయడం వల్ల మనకి పులిహోరలో సాల్ట్ చక్కగా కలుస్తుంది. అంతే, ఎంత సింపుల్గా అయిపోయింది కదా. ఫెస్టివల్స్కి కానీ మనకి ఇంట్లో పూజకి కానీ క్విక్గా చేసుకొని ఈ మామిడికాయ పులిహోరని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన kammaniruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.